Bigg Boss చూస్తున్నప్పుడు ఎవరికైనా సరే ఇప్పటి వరకు వావ్ ఏముందరా కిక్కు అనిపించిందా? నాకు ఈ ఒక్కరోజు అనిపించింది. నిజంగా విన్నర్ ఎవరో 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 అని జనాలు కోట్ల మంది టీవీలు కతుక్కుపోయి దాన్ని గురించి వీక్షిస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ మనసులో అనుకున్న వ్యక్తి ఖచ్చితంగా విన్నర్ అయి ఉంటాడు అని ఒక ఆశతో చూస్తున్నారు. చాలా మందిని డిసప్పాయింట్ అయితే చెయ్యరు, చెయ్యబోరు. ఇప్పుడు ఈ సీజన్ మొత్తానికి ఇప్పుడు చీఫ్ గెస్ట్ మన రామ్ చరణ్ గారు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు రావడం చాలా అంటే చాలా నిజంగా గౌరవంగా అనిపించింది నాకైతే. ఇప్పుడు విన్నర్కే ఈయన చేతుల మీదుగా టైటిల్ అందజేయడం అనేది ఇక్కడ గేమ్ చేంజరు, ఇక్కడ గేమ్ని విన్నర్గా నిలబెడితే అక్కడ రేపొద్దున సంక్రాంతికి గేమ్ చేంజర్ చేస్తాడు. ఖచ్చితంగా ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. నాకు తెలిసి రామ్ చరణ్ గారికి చాలా thanks అని చెప్తాను ఒక మాటలో చెప్పాలంటే. ఇక చూసుకుందాం, ఐదుగురు ఉన్నారు ఆల్రెడీ హౌస్లో. ఈ ఐదుగురులో ఎవరు మీరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఒకటే రిక్వెస్ట్, ఎవరు గెలిచినా టాప్ 5 అంటేనే 5 స్తంభాలు, 5 స్తంభాలుగా నిలబడిన ప్రతి ఒక్కరు కూడా వారియర్సే. దీంట్లో ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, అందరూ కూడా ఇచ్చి పడేశారు. ఈ పొజిషన్కి వెళ్ళడానికి చాలా కష్టపడ్డారు, చాలా అవమానాలు ఎదుర్కొన్నారు, చాలా బాధలను తట్టుకున్నారు, ఏడ్చారు, ఒక్కొక్కసారి సిక్ అయిపోయారు, నాకు వద్దని గివ్ అప్ కూడా ఇచ్చేశారు. ఆఖరికి టైటిల్ కోసం నిలబడ్డారు. కాబట్టి ఈ ఐదుగురికి కూడా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ చెప్తున్నా. వీళ్ళందరూ కూడా విన్నర్స్ లెక్కే నా దృష్టిలో. కాబట్టి ఈరోజు రేస్లో చూసుకుంటే నబీలు, ప్రేరణ, అవినాష్ అనేవాళ్ళు ముగ్గురు కూడా క్యాష్ మనీ దగ్గర బెండ్ అయ్యే అవకాశం ఉందని ఫస్ట్ నుంచి చెప్తున్నా, అలాగే జరుగుతుంది కూడా. ఇక విన్నింగ్ రేస్లో రేసు గుర్రం మాదిరి దూసుకుంటూ పోతున్న మన గౌతమ్ అండ్ నిఖిల్, వీళ్ళిద్దరిలో విన్నర్ ఎవరవుతారా అయ్యా అంటే ఖచ్చితంగా చెప్తున్నా గౌతమ్ is a winner అని అందరూ కూడా అనుకుంటున్నారు. బయట గౌతమే విన్నర్ అవ్వాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. కానీ అనూహ్యంగా అందరి మనసుని దోచేస్తూ, అందరిని దాటుకుంటూ, అన్ని ఓటింగ్లో కూడా దాటేసి 1% ఓటింగ్తో ముందుండి ఈ రోజున టైటిల్ విన్నర్ ఎవరయ్యారు అయ్యా అంటే నిఖిల్. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ సీజను కప్పు కొట్టే అర్హుడు నిఖిలే, నా దృష్టిలో కూడా నిఖిలే. ఎందుకంటే ఇద్దరు కూడా బాగా ఆడారు. మోర్ దెన్ యాటిట్యూడ్ చూసుకున్నా నిఖిలే గెలుస్తాడు, మోర్ దెన్ పెర్ఫార్మెన్స్ చూసుకున్నా నిఖిలే గెలుస్తాడు. ఎందుకంటే ఏ ఆటలో కూడా ఇప్పటి వరకు ఓటమి రేషియో అనేది చాలా తక్కువ, నిఖిల్కి అన్ని విన్నింగ్ రేషియోనే ఎక్కువ. కాబట్టి ఆ కోణంలో చూస్తే ఖచ్చితంగా నిఖిల్ అనేవాడికి ఉన్న బజ్ బిగ్ బాస్ హౌస్ లో ఎవరికి లేదంటే మీరు నమ్ముతారా? అసలు ఎవరికి లేదు ఇప్పటి వరకు కూడా. అంత మంచి పర్ఫార్మరు, అంత మంచిగా ఆడాడు. ఇప్పటికీ ఎటువంటి మచ్చ లేకుండా ఇప్పటికే స్టిల్ విన్నర్ రేస్ లో ముందున్నాడంటే నిజంగా ఇది అప్రిషియేట్ చేయవలసిన విషయమే. ఇదంతటికీ కారణం, ఏకైక కారణం అతని ధైర్యం, అతని ఓపిక. ఆ ఓపిక మెచ్చుకోవాలి భయ్య, ఆ ఓపిక మెచ్చుకొని కప్పు ఇవ్వాలి. అంత ఓపిక పట్టాడు. ఒక గ్రూప్కి లీడర్ని చేశారు, ఆ గ్రూప్కి యజమానిని చేశారు, లీడర్ని చేసి మొత్తం ఇతనే నడిపిస్తున్నాడు అన్నట్టుగా పోర్ట్రేట్ చేశారు, అవమానించారు, సింపతి కార్డు వాడుతున్నాడు అన్నారు, మాస్క్ వేసుకున్నాడు అన్నారు, చానాలు మాస్క్ తీయలేదు. నిజమే అది, అవన్నీ నిజమే. కానీ అతను ఎప్పుడు కూడా అతని వే ఆఫ్ ని వదలలేదు, అతని పట్టుదలను వదలలేదు. ఎప్పుడు కూడా కప్పు కోసమే పట్టుదలగా ఉన్నాడో, కప్పు కోసమే ఆడాడు, ప్రతి ఆటలో 100% ఇచ్చాడు. ఒక్కొక్కసారి ఆ మిస్టేక్ జరిగినాయి, ఆ మిస్టేక్ వల్ల అవినాష్ అనేవాడు ఫైనలిస్ట్ గా సెలెక్ట్ అయ్యాడు. కానీ కప్పు రేసులో ఉండవలసిన క్యాండిడేట్ ఎవడైనా ఉన్నాడు అంటే ఖచ్చితంగా అది నిఖిల్. ఇది నిజంగా నేను చెప్తున్నా, చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. కాబట్టి ఇదంతా కూడా చూస్తే నాకు తెలిసినంత వరకు వీళ్ళిద్దరిలో గెలిచేది ఖచ్చితంగా నిఖిల్ అని నాకు అనిపిస్తుంది.